అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 3వ వచనం. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. దావీదు గారు చెప్తున్నాడు ఏమనంటే, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు అని చెప్తున్నాడు అనమాట. అంటే దేవుడు దావీదు గారి యొక్క ప్రాణమునకు సేద తీర్చుచున్నాడు. అంటే చాలా సందర్భాల్లో వచ్చి ఆత్మీయ స్థితిలో విశ్వాసులు ఈ లోకంలో ఉన్నంతకాలం కూడా అలసట, విషమ పరీక్షలు వారికి తప్పవు. కొన్నిసార్లు వారు కృంగిపోయి నిరాశ చెందాలనే దుష్ప్రేరణ కూడా గురవుతారు. అలాంటి సమయంలో మన కాపరి అయిన యేసయ్య మన దరిచేరి మన ఆత్మలకు సేద తీర్చి మనల్ని ఊరడిస్తాడు, ధైర్యపరుస్తాడు. భయపడుతున్నాను, నేనున్నానులే మీకు అని ఆయన మనలను నీతి న్యాయాల మార్గంలోనే నడిపిస్తాడు. ఎన్నడూ వక్ర మార్గంలో కానీ, మోసకరమైన విషయాల వీధుల్లో కానీ, భ్రష్టత్వంలో కానీ, పాపంలో కానీ, ఇట్లా పనికిరాని వాటిలో కూడా మనల్ని ఎప్పుడు కూడా దేవుడు నడిపించడు. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు, గొప్ప దేవుడు. Praise the Lord. కాబట్టి ఈ మంచి కాపరి నిన్ను అబద్ధాల్లో ఇరికించే చెడ్డదారుల్లో కానీ, మంచి చట్టాన్ని మీరే విధానంలో న్యాయం తప్పి ప్రవర్తించవలసిన వచ్చిన మార్గాల్లో కానీ నిన్ను నడిపించాడు అని పొరపాటును కూడా ఎప్పుడు కూడా నువ్వు అనకూడదు. ఎందుకంటే ఆయన అలాంటి వాటిలో నడిపించడు కాబట్టి ఆయన ఎన్నడూ అలా చేయడు. అలాగే ఆయన నామము, ఆయన తండ్రి మహిమ తన గొర్రెలతో ముడిపడి ఉన్నాయి. ఏమంటున్నాడు? ఆయన నామం వచ్చి ఆయన తండ్రి మహిమ తన గొర్రెలతో ముడిపడి ఉన్నాయి అని చెప్తున్నాడు అనమాట. అలాగే ఆయన వారిని ఎప్పుడు కూడా సత్యము, న్యాయము, యథార్థతతో కూడిన దారుల్లోనే నడిపిస్తాడు. చాలా సందర్భాల్లో నువ్వు అలసిపోతావు. ఆత్మీయ జీవితంలో పోరాడి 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 అలసిపోతావు. భౌతిక శరీర జీవితంలో కూడా చాలా విషయాలు కష్టపడుతూ ఉంటావు, పోరాడుతావు పోరాడుతావు పోరాడుతావు, అలసిపోతూ ఉంటావు. అలాంటి సమయంలో దేవుడు నీ దగ్గరకు వచ్చి నీ ప్రాణానికి సేద తీరుస్తాడనమాట. పక్కన కూర్చొని, అన్నా ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు, ఏమవుతుంది, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను కదా, నువ్వు ధైర్యంగా ఉండు అని నిన్ను ధైర్యపరుస్తాడు. నీ పక్క నుండి నీ భుజం తట్టుతాడు, నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు, నిన్ను విడువడు, ఎడబాయుడు ఆయన. Praise the Lord. అలా నీ ప్రాణానికి ఆయన సేద తీరుస్తాడనమాట. అలాగే ఆయన నామమును బట్టి నిన్ను ఆయన ఏం చేస్తాడు? నీతి మార్గములలో నడిపిస్తాడు. Praise the Lord. కాబట్టి దేవుడు నీతిమంతుడు కాబట్టి ఆయన నామమును బట్టి నిన్నేం చేస్తాడంటే నీతి మార్గాలలోనే నడిపిస్తాడు, చెడు మార్గాల్లో ఆయన నడిపించడు. Praise the Lord. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా నీతి మార్గాలలోనే నిన్ను నడిపిస్తాడు. నువ్వు ఆయన చెప్పినట్టు వింటే, ఆయన చెప్పిన దారుల్లో నువ్వు నడిస్తే ఎప్పుడూ కూడా నువ్వు చెడు మార్గాల్లోకి వెళ్ళవు, చెడు పనులు చేయవు, చెడు ప్రవర్తన కలిగి ఉండవు. Praise the Lord. కాబట్టి ఆయన తన నామమును బట్టి ఏం చేస్తున్నాడు? నిన్ను నీతి మార్గములలో నడిపించుచున్నాడు. కాబట్టి చాలా సందర్భాల్లో ఏంది నా జీవితము, ఎందుకు నాకే ఇలా జరుగుతుందని విసిగిపోయావా, బాధపడుతున్నావా, కృంగిపోతున్నావా, నలిగిపోతున్నావా? భయపడద్దు. ఆయన నీ యొద్దకు వచ్చి నీ ప్రాణానికి ఆయన సేద తీరుస్తాడు. ఆయన నామమును బట్టి నిన్ను నీతి మార్గాల్లో నడిపిస్తాడు. నీకు ఒకవేళ దేవుని మార్గంలో నేను నడుస్తున్నాను, నన్ను ఎంతోమంది దూషిస్తున్నారు, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, నేను బాధపడుతున్నావు, ఏం బాధపడద్దు, ధైర్యంగా ఉండు, ఆయన చూసుకుంటాడు అవన్నీ. Praise the Lord. కాబట్టి ఈ సమయంలో దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నువ్వు భయపడాల్సిన పని లేదు, నీ ప్రాణమునకు సేద నేను తీరుస్తాను అని చెప్తున్నాడు. నేను నిన్ను నీతి మార్గాల్లో నడిపిస్తాను అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని మాటను వినండి, ఆలకించండి. ఆయన చూసుకుంటాడు అన్నీ. నీకే మార్గంలో నడవాలో నీకు తెలియదు, కానీ ఆయనకు తెలుసు, ఆయన నడిపిస్తాడు. కాబట్టి ఆయన మాట విను, ఆయనకు లోబడు, ఆయన మార్గాల్లో నువ్వు నడుచు, అప్పుడు నువ్వు నీతిమంతుడిగా ఉంటావు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవ, మరొకసారి ఈ వాక్యము ద్వారా ఈ ఉదయకాల సమయం నాతోను మాతోను మాట్లాడినందుకు స్తోత్రాలు. అయ్యా, నా ప్రాణమునకు సేద తీర్చుచున్నాను అని మాట్లాడినందుకు స్తోత్రములు తండ్రి. అవును దేవ, ఎన్నో రకాల సమస్యలను బట్టి, బాధలను బట్టి, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు, ఎన్నో రకరకాల పరిస్థితులను బట్టి ఎంతోమంది నలిగిపోతూ దేవ బాధపడుతూ, ఎందుకు నాకు ఈ బ్రతుకు, అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు జరగాలి అని ఎన్నో రకాలుగా పోరాటాల్లో నలిగిపోతూ దేవా నిరాశకు గురవుతుంటారు స్వామి. అలాంటి వారందరినీ కూడా భయపడద్దు, నీ ప్రాణమునకు నేను సేద తీరుస్తానని మాట్లాడినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం స్వామి. Thanks my Lord. అలాగే తండ్రి, నా నామమును బట్టి నీతి మార్గంలో నేను నిన్ను నడిపించుచున్నానని మాట్లాడినందుకు కూడా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, మా మార్గములు సరైనవి కాదు స్వామి, మేము మంచి మార్గాల్లో నీతి మార్గాల్లో నడవట్లేదు. కాబట్టి దయతో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, మా జీవితాల్లో మీరు కలుగ చేసుకొని దేవా మీ నీతి మార్గముల్లో మమ్మల్ని నడిపించండి. మీకు మహిమకరంగా జీవించలాగా మమ్మల్ని మార్చమని, మలచమని, కృప చూపమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.